ములుగు జిల్లా medaram లోని ప్రపంచ ప్రఖ్యాత samakka సారక్క గద్దెను మాజీ ఎంపీ Kesineni nani దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ముందుగా అమ్మవార్లకు బెల్లం తులాభారం సమర్పించి, అనంతరం గిరిజనుల ఆరాధ్య దైవాలైన samakka సారక్క అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర ప్రజల శ్రేయస్సు, శాంతి, సమృద్ధి కోసం ప్రార్థనలు చేశారు. ఆలయానికి వచ్చిన కేశినేని నానికి ఆలయ అధికారులు సాంప్రదాయ పద్ధతిలో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో జరిగిన పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవార్ల ఆశీస్సులు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా Kesineni nani మాట్లాడుతూ, samakka సారక్క జాతర గిరిజన సంస్కృతి, ఆచారాలకు ప్రతీకగా నిలిచిందన్నారు. దేశంలోని అతిపెద్ద గిరిజన పండుగగా విశేష ఖ్యాతి పొందిందని ఆయన పేర్కొన్నారు.